హాయ్ హలో అండి, welcome back to my channel Nimmi Nani vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన మాసం కదండి. ఈ మాసంలో లక్ష్మీదేవి పుట్టుక గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మార్గశిర మాసం అనేది లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకంలోకి వచ్చి భక్తులు చేసే పూజలను చూసి వాళ్ళని ఆశీర్వదించి అష్టైశ్వర్యాలు ఇస్తుందని నమ్మకం. ఇంకా ఈ మార్గశిర మాసంలో ఉండే గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తారు. మనం శ్రావణ మాసంలో శుక్రవారాన్ని ఎలా అయితే నియమనిష్టలతో జరుపుకుంటామో అలాగే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను కూడా అంతే నియమనిష్టలతో లక్ష్మీవారాలుగా జరుపుకోవాలి. ఈ మాసంలో లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ తనను పూజించే భక్తులను ఆశీర్వదిస్తూ అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఈ మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తారు. ఇంకా లక్ష్మీదేవి పుట్టుక గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఒకరోజు ఇంద్రుడు ఐరావతంపై స్వర్గానికి వెళ్తుండగా ఎదురుగా దుర్వాస మహర్షి తారసపడతాడు. అల్లంత దూరాన ఇంద్రుడిని చూసిన దుర్వాసుడు అమరావతిని అధిపతికి గౌరవ సూచకంగా తన మెడలోని దండనిస్తాడు. గర్వంతో కళ్ళు మూసుకుపోయిన ఇంద్రుడు దండ ఇచ్చినది ఎవరని గ్రహించక కనీసం కృతజ్ఞతలు కూడా చెప్పకుండా ఆ దండను తన ఏనుగు తొండానికి తగిలిస్తాడు. తొండాన్ని అటూ ఇటూ ఆడిస్తున్న ఏనుగు దండను కిందికి విసిరేసి కాళ్లతో తొక్కుతుంది. అసలే కోపిష్టి అయిన దుర్వాసుడు ఆ దృశ్యాన్ని చూసి మరింత కోపాద్రిక్తుడై, ఓ ఇంద్ర, మితిమించిన అహంకారం గర్వాతిశయాలతో ప్రవర్తించిన నిన్ను నీ భోగభాగ్యాలన్నీ వీడిపోతాయి అని శపించాడు. అప్పుడు ఇంద్రుని కళ్లకు కప్పుకున్న తెరలు తొలగడంతో దుర్వాసమునిని క్షమించమంటూ వేడుకుంటాడు. అది విన్న దుర్వాసుడు శాపాన్ని అనుభవించక తప్పదు, అయితే విష్ణుమూర్తి కృపతో పూర్వవైభవాన్ని పొందడం జరుగుతుందని చెప్పాడు. అనంతరం ఇంద్రునిపై దుర్వాసుని శాపం పనిచేయడం ప్రారంభించింది. బలినాయకత్వంలో రాక్షసులు అమరావతిపై దండెత్తుతారు. ఇంద్రుణ్ణి అతని పరివారాన్ని స్వర్గం నుండి తరిమివేస్తారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఇంద్రుడు అజ్ఞాతంగా ఉండిపోయి తన గురువు బృహస్పతిని సలహా అడుగుతాడు. అందుకు తగిన పరిష్కారాన్ని బ్రహ్మదేవుడే సూచిస్తాడని చెప్పడంతో ఇంద్రుడు తన పరివారంతో కలిసి విష్ణుమూర్తి దగ్గరికి బ్రహ్మదేవుని ప్రార్థిస్తాడు. అందుకు పరిష్కారాన్ని విష్ణుమూర్తి చెబుతాడని బ్రహ్మదేవుడు పలకడంతో అందరూ విష్ణు సన్నిధికి చేరుకుంటాడు. ఇంద్రాది దేవతల ద్వారా జరిగిన సంగతిని విష్ణుమూర్తి రాక్షసుల సాయంతో పాలసముద్రాన్ని చిలికి అందులో నుంచి వెలువడిన అమృతాన్ని అందుకుంటే తిరిగి అధికారం దక్కుతుందని అంటాడు. మందర పర్వతం వాసుకితో పాలసముద్రాన్ని చిలకడం మొదలు పెడతాడు. విష్ణుమూర్తి కూర్మావతార రూపంలో మందర పర్వతం మునిగిపోకుండా భరిస్తాడు. అనంతరం పాలసముద్రం నుండి ఎన్నో రకాలైన జీవులు, వస్తువులు వెలువడతాయి. అప్పుడే ఓ యువతి కళ్ళు చెదిరే అందంతో, అందెల మధుర రవళులతో, చేతితో కలువమాలలతో ఉదయిస్తుంది. ఆమె లక్ష్మీదేవి. ఆమె విష్ణుమూర్తిని తన భర్తగా అంగీకరిస్తూ ఆయన్ని మెడలో మాల వేసి నునుసిగ్గులతో ఆయన సరసన నిలబడుతుంది. అలా క్షీరసాగర మదనం నుంచి జన్మించిన లక్ష్మీదేవి దుష్ట శిక్షణార్థం మహావిష్ణువు ఎత్తిన అవతారాలన్నింటిలోనూ ఆయన సరసనే ఉంటుంది. లక్ష్మీదేవి ఒక చోట స్థిరంగా ఉండదని జగమెరిగిన సత్యం. గర్విష్ఠులు, ఈర్ష్యాద్వేషపూరితుల ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండదు. అనగనగా ఓ గ్రామంలో సుదర్శనుడు, సుశీల అనే పేద దంపతులు ఉండేవారు. వారి ఇల్లు చిన్న మట్టి గోడలతో కట్టి ఉండేది. ఇంట్లో విలువైన వస్తువులు అంటూ ఏమీ ఉండేవి కాదు. ఒక మట్టి దీపం, చిరిగిపోయిన చాపలు, పాత ఇత్తడి పాత్రలు, అలాగే మరికొన్ని ఇరిగిపోయిన వస్తువులు ఉండేవి. వారు కటిక దరిద్రంలో ఉండేవారు. మూడు పూటలా తినడానికి తిండి కూడా ఉండేది కాదు. సుదర్శనుడు రోజు పొలాలు పని చేసేవాడు. అయినా సరే రెండు పూటలా అన్నం దొరకడం కష్టంగా ఉండేది. సుశీల మాత్రం ఎంత కష్టంలో ఉన్నా సరే దైవభక్తిని వదలలేదు. ఇంటి ముందు ఒక చిన్న తులసి మొక్క పెంచేది. రోజు తెల్లవారుజామునే లేచి స్నానం చేసి ఆ తులసి మొక్కకు నీళ్లు పోసి దీపాన్ని వెలిగించి ప్రార్థించేది. తల్లి లక్ష్మీదేవి, మా బాధలను చూడు. ఏ జన్మలో ఏ పాపం చేశామో తెలియదు. ఈ జన్మలో కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నాము. మమ్మల్ని అనుగ్రహించు. ఆయన ఎన్నో కష్టాలు వచ్చినా సరే నీ పాదాలు వదలను అని కన్నీళ్లతో ప్రతిరోజు వేడుకునేది. ఒకసారి మార్గశిర మాసం వచ్చింది. సుశీల ఎప్పటిలాగానే తెల్లవారుజామున లేచి చన్నీళ్లతో స్నానం చేసి తడిబట్టలతోనే తులసికోట దగ్గరకు వచ్చింది. ఆ రోజు ఏదో తెలియని ఒక గొప్ప శక్తి తన హృదయంలో పొంగుతుంది. కళ్ళల్లో నీళ్లు ఆగటం లేదు. అమ్మా లక్ష్మీదేవి, ఈ మార్గశిర మాసం నీకు ప్రీతికరమైనదట. నేను పేదదాన్ని, నీకు గొప్ప పూజలైతే చేయలేను. కానీ నా హృదయమే నీకు అర్పిస్తున్నాను తల్లి అని గొంతు పెగల్చుకొని ప్రార్థించింది. హఠాత్తుగా తులసికోట వెనుక ఓ ప్రకాశవంతమైన వెలుగు కనిపించింది. ఆ వెలుగు క్రమంగా పెరిగింది. బంగారు రంగు కాంతి కిరణాలు నలువైపులా వ్యాపించాయి. గాలిలో మల్లెల పరిమళం, గంధపు వాసన వచ్చింది. ఇక సుశీల భయంతో కళ్ళు మూసుకుంది. అప్పుడే దివ్యమైన స్త్రీ స్వరం వినిపించింది. భయపడకు సుశీల, కళ్ళు తెరువు అంది. నెమ్మదిగా కళ్ళు తెరిచి తన ఎదురుగా ఉన్న సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి నిలబడి ఉంటే ఎర్రని పట్టుచీర, బంగారు నగలు, నాలుగు చేతులతోనూ నాలుగు పద్మాలు, అభయవరద ముద్రలు, తన చుట్టూ బంగారు కాంతి వలయం పాదాల క్రింద వికసించినటువంటి ఒక తామర పువ్వు ఆమె చిరునవ్వు చూస్తే ఎన్ని కష్టాలైనా మర్చిపోయేలా ఉంది. ఆ దివ్యమైన రూపాన్ని చూసి సుశీల మైమరిచిపోయింది. కాళ్ళు వణికాయి, చేతులు వణికాయి. నేలపైన పడిందే సాష్టాంగ ప్రమాణం చేసింది. లేబిడ్డ, లక్ష్మీదేవి ఆప్యాయంగా పిలిచింది. నీ భక్తికి మెచ్చాను. ఎంత దారిద్ర్యంలో ఉన్నా సరే ఒక్కరోజు కూడా పూజ మానలేదు. తులసిని సేవించావు. నా పట్ల విశ్వాసాన్ని కోల్పోలేదు. ఇలాంటి భక్తులు నాకు చాలా ఇష్టం. సుశీల కన్నీళ్లతో అడిగింది, అమ్మా, నేను ఏ పుణ్యం చేశానో నువ్వు నాకు సాక్షాత్కరించావు. నేను అర్హురాలను కాను. లక్ష్మీదేవి చిరునవ్వుతో చెప్పింది, బిడ్డ, భక్తికి ధనం అవసరం లేదు. స్వచ్ఛమైన హృదయం, నిష్కలమైన ప్రేమ ఉంటే చాలు. అన్నిటికంటే భక్తి ముఖ్యం. నీలో అన్నీ ఉన్నాయి కాబట్టి ఈ మార్గశిర మాసంలో నీకు వ్రతం చెప్తాను. దీన్ని నిష్టగా చేస్తే నీ దారిద్ర్యం తొలగిపోతుంది, సంపద వస్తుంది, సంతానం కలుగుతుంది, నీ ఇల్లు సకల శుభాలతో నిండుతుంది. విను బిడ్డ అని లక్ష్మీదేవి ఇలా చెప్పింది. మార్గశిర లక్ష్మీ వ్రతం చాలా సులభమైనది, కానీ భక్తితో చేయాలి. మొదటిది, ప్రతి గురువారం తెల్లవారుజామునే లేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి ఉన్నంతలోనే ఆడంబరాలు అవసరం లేకుండా పూజ చేసుకోవాలి. రెండవది, తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించు, పసుపు కుంకుమ పూలతో పూజించు. ఇక మూడవది, నీకు ఉన్నంతలోనే ఐదుగురు ముత్తైదులను పిలిచి వారికి తాంబూలాలు ఇవ్వు. నాలుగోది, గురువారం రోజున పాలు, పెరుగు, అన్నం వీటిని నైవేద్యంగా పెట్టు. ఉపవాసం ఉండగలిగితే ఉండు, లేకపోతే సాత్వికమైన భోజనాన్ని చేయు. ఐదవది, ఇలా 4 గురువారాలు పూర్తయిన తర్వాత ఉద్వాసన చేయి, పేదలకు దానం చేయి. ఈ వ్రతాన్ని శ్రద్ధగా చేసిన వారికి నేను తప్పక అనుగ్రహిస్తాను. ఇక సుశీల ఆనందంతో, అంతే తల్లి, నీ మాటలు తప్పకుండా శిరసావహిస్తాను అని చెప్పింది. లక్ష్మీదేవి తల మీద చేయి ఉంచి ఆశీర్వదించి అంతలోనే ఆ దివ్యమైన రూపం ఒక్కసారిగా మాయమైంది. కానీ గాలిలో ఆ సుగంధ పరిమళం మాత్రం చాలాసేపు ఉండిపోయింది. అప్పుడే సుశీల భర్త సుదర్శనుడు తాను అక్కడికి వచ్చాడు. భార్య ముఖంలో వింత తేజస్సు చూశాడు. ఏమైంది, ఎందుకంత సంతోషంగా ఉన్నావు అని అడిగాడు. ఇక సుశీల జరిగిందంతా చెప్పింది. మొదట తనైతే తన భార్య మాటలు నమ్మలేదు. కానీ తులసికోట దగ్గర ఇంకా మిగిలి ఉన్నటువంటి ఆ దివ్యమైన పరిమళాన్ని తాను గ్రహించాడు. అక్కడే ఉన్నటువంటి ఆ తులసి యొక్క ప్రకాశాన్ని చూశాడు. తన మాటను నమ్మాడు. సుశీల, నీ మాటలపైన నాకు పూర్తి నమ్మకం ఉంది. మనం ఖచ్చితంగా ఈ వ్రతం చేద్దాము అన్నాడు. ఇంకా ఉత్సాహంగా తులసికోట శుభ్రంగా అలంకరించింది. మట్టి దీపంలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించింది. పసుపు కుంకుమలతో పూజించింది. ఈరోజు అమ్మ చెప్పినట్లుగా ముత్తైదులకు తాంబూలం ఇవ్వాలి, కానీ ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు అని బాధపడింది. ఇంతలో హఠాత్తుగా ఇంటి ముందు ఏదో పెద్ద శబ్దం వచ్చింది. చూస్తే ఒక బండిలో బియ్యం, పప్పులు, పళ్ళు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, తాంబూలాలు అన్నీ ఉన్నాయి. బండిలోని వ్యక్తి చెప్పాడు, అమ్మా, మా యజమాని గారు మీకు ఇది ఇమ్మని చెప్పారు, కానీ పేరు మాత్రం చెప్పొద్దు అన్నారు. ఇవన్నీ మీకు బహుమతిగా పంపారు. ఇక సుశీల కళ్ళల్లో ఆనంద బాష్పాలు ఆగలేదు. అమ్మ లక్ష్మీదేవి, నువ్వే కదా ఇవి పంపించావు అంటూ మనసులో అనుకుంది. ఆ రోజు ఐదుగురు ముత్తైదుల్ని పిలిపించింది.
తాంబూలం వాయనం ఇచ్చి లక్ష్మీదేవి నుండి అందరికీ చెప్పింది. అంతా భక్తితో ఉన్నారు. ఇంకా రెండో గురువారం వచ్చింది. ఈ సుదర్శనునికి పొలంలో పనిచేస్తూ ఉండగా హఠాత్తుగా నేలలో ఏదో తగిలింది. అక్కడ తవ్వి చూస్తే ఒక పెద్ద పాత రాగి కుండ, దాని లోపల బంగారు నారలు. ఇది కూడా దేవి అనుగ్రహమే. సంతోషంతో ఇంటికి వెళ్ళాడు. తన భార్యకు చూపించాడు. సుశీల చాలా సంతోషించింది. దేవి అనుగ్రహానికి తాను ఎంతగానో పొంగిపోయి ఆ డబ్బుతో వారు ఇల్లు బాగు చేసుకున్నారు. మంచి బట్టలు కొనుక్కున్నారు. కానీ వారిలో ఎటువంటి గర్వం రాలేదు. భక్తి మాత్రం పెరిగింది. ఆ గురువారం 10 మంది ముత్తైదుల్ని పిలిపించి అందరికీ పూజా సామాగ్రి తాంబూలం ఇచ్చింది. లక్ష్మీదేవి గురించి చెప్పింది. ఇంకా మూడవ వారం వచ్చింది. అంతే భక్తి శ్రద్ధలతో పూజను చేసుకుంది. 20 మంది ముత్తైదులను పిలిచి చీరలు తాంబూలాలు ఇచ్చింది. ఇలా గ్రామంలో అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఈ పేద దంపతులు ఇంతవారు ఎలా అయ్యారు? ఇక ఎటువంటి గర్వం కూడా లేకుండా అందరినీ వినయంగా సుశీల ఈ విధంగా చెప్పింది. మహాలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మార్గశిర వ్రతం యొక్క మహిమ అని చెప్పింది. ఇక నాలుగో వారం కూడా వచ్చింది. నాలుగో వారం ఆ రోజు ఉదయం సుదర్శనుడికి ఓ వర్తకుడు కబురు పంపాడు. మీ పొలంలో ఉన్నటువంటి మట్టి చాలా నాణ్యమైనది. మేము కొమ్మరి పాత్రలు తయారు చేయడానికి కొనాలి అనుకుంటున్నాము. మంచి ధర ఇస్తాము అన్నాడు. ఆ మట్టి అమ్మకంతో మంచి సొమ్ము వచ్చింది. ఆ డబ్బుతో మళ్ళీ కొత్త పొలాన్ని కొన్నారు. ఇల్లు కూడా కట్టించుకున్నారు. నాలుగో వారం ఆ పూజ చాలా ఘనంగా జరిగింది. 100 మంది ముత్తైదులను పిలిచి అందరికీ భోజనం పెట్టింది. చీరలు, ఉన్నంతలోనే నగలు వాటిని బహుమతిగా ఇచ్చారు. 4 గురువారాలు పూర్తయ్యాక ఉద్వాసన చేశారు. సుశీల 9 రకాల ధాన్యాలతో కలశం నింపింది. లక్ష్మీదేవి యొక్క విగ్రహానికి పసుపు కుంకుమలు అలంకరించింది. పంచామృతాలతో అభిషేకం చేయించింది. పేదలకు అన్నదానం, వస్త్రదానం చేశారు. బ్రాహ్మణులకు దక్షిణ ఇచ్చారు. అనాథ పిల్లలకు బట్టలు పంచారు. అమ్మా లక్ష్మీదేవి, నీ వల్ల మా జీవితం పూర్తిగా మారింది. ఈ వ్రతం అందరికీ చెప్తాను. నీ మహిమ లోకమంతా తెలియజేస్తాను అని సుశీల మనసులో నిశ్చయించుకుంది. అలా ఒక సంవత్సరం గడిచేసరికి సుశీలకు ఒక అందమైన కుమారుడు పుట్టాడు. అతనికి శ్రీనివాసులు అని పేరు పెట్టారు. వారి ఇల్లు ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి ఇలా అన్ని లక్ష్ములకు నెలవయ్యింది. ఇంటి యందు తులసి కోట ఇప్పుడు ఒక పెద్ద తులసివనంగా మారింది. రోజు ఎంతోమంది భక్తులు వచ్చి పూజ చేస్తారు. సుశీల ప్రతి మార్గశిర మాసంలో వ్రతం చేస్తుంది. గ్రామంలోని మహిళలందరికీ లక్ష్మీదేవి గురించి చెప్పింది. పేదలకు సహాయం చేస్తుంది. విన్నారు కదా ఈ కథ గురించి. విన్నా చదివిన.